నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి రాశి మిధున రాశి. ఈ యొక్క జూన్ నెలలో ఈ మిధున రాశి వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. వీళ్ళకి ఏంటంటే ఈ నెలలో మనసు అనేది ఒక స్థిమితంగా ఉండదు. ఆరోగ్యం కూడా వీళ్ళకి ఏంటంటే అంతంత మాత్రంగానే ఉంటుంది. శుభ కార్యక్రమాల యొక్క అంటే వాటి రీత్యా వీళ్ళకి ఏంటంటే కొంచెం ధన వ్యయం అనేది ఉంటుంది. అలాగే రుణాలు కూడా చేయవలసి వచ్చును. వీళ్ళు ఏంటంటే ధైర్యంగా ముందుకు వెళ్ళిన లోపల అనేది వీళ్ళకి భయాందోళన కొంచెం ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో అశాంతి, సంతానంకు ఆరోగ్య భంగాలు అనేవి ఈ జూన్ నెలలో ఉండే అవకాశాలు కల్పిస్తున్నాయి మిధున రాశి వారికి. అయితే ఈ మిధున రాశి వారికి గృహంలో కొంచెం ఆనందం ఉంటుంది. ఏదైనా అనుకుంటున్నటువంటి ఆశయం అనేది సిద్ధిస్తుంది. అంటే వీళ్ళకి ఏంటంటే ఉత్తరార్ధంలో కొంత వ్యతిరేకత ఉంటుంది. వీళ్ళు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ప్రయాణాలు చేయటం అనేది మంచిది. ఇంకా ఈ యొక్క బ్యాంక్ ఉద్యోగులు కూడా కొంచెం ప్రమోషన్ విషయంలో కాస్త చిక్కులు అనేవి ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట మిధున రాశి వారికి ఈ జూన్ నెలలో. అలాగే పెట్టుబడులు అనేవి ఏదైనా పెట్టినటువంటి పెట్టుబడులు దేనిపైనా కానీ అది కాస్త లాభదాయకంగానే ఉంటాయన్నమాట. ఆర్థిక స్థితి కొంతమేరకు పర్వాలేదు అనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయాలు కూడా ఇది అనుకూలమైనటువంటి కాలం అయినప్పటికీ కాస్త ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అనేది వహించుట మంచిది. అంటే ఈ కాలంలో శీతల ప్రాంతాల ప్రాంతాల్లో వీళ్ళు ఏమైనా ప్రయాణాలు చేస్తే అవి ఫలవంతంగా మారుతుంటాయి. అంటే అవి చక్కగానే ఉంటాయి వీళ్ళకి, ఈ యొక్క మిధున రాశి వారికి. అయితే గత వీడియోల్లో చెప్పాను మీకు ఈ యొక్క నక్షత్రాల విషయాలు కూడా మీకు తెలియచేయటం జరిగింది.
మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇక పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ కలిసి ఈ యొక్క మిధున రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట వీళ్ళు. ఇక మృగశిర నక్షత్రం వారికి మీకు గతంలో తెలియచేయటం అనేది జరిగింది. వీళ్ళకి ఏంటంటే ధనలాభానికి ఇబ్బంది అయితే ఉండదు, ఆరోగ్యంగానే ఉంటారు. కొన్ని ప్రయత్నాలు అనేవి కలిసి రావటం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. శుభవార్తలు అయితే వింటారు. వీళ్ళు ఏంటంటే ఏదో ఒక విషయంలో ఎప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే ఆందోళన చెందుతూ ఉంటుంటారన్నమాట వీళ్ళు, ఈ యొక్క మృగశిర మూడు నాలుగు పాదాల వారు. ఇక ఆరుద్ర నక్షత్రం వారి తీసుకుంటే వీళ్ళకి ఎప్పుడూ ఏదో ఒక మానసికమైనటువంటి ఆలోచనలు ఉంటూ ఉంటుంటారన్నమాట వీళ్ళు. వ్యాపారంలో తీసుకుంటే ధన నష్టం అనేది వచ్చే అవకాశాలు కూడా కొంత మేరకు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఆరోగ్యరీత్యా కాస్త శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఏదైనా విందు వినోదాలకి వీలున్నంత వరకు దూరంగా ఉండటమే మంచిది వీళ్ళు. వాటి నుంచి వీళ్ళకి ఏంటంటే లేనిపోని అపవాదులు వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు అన్నమాట. ఏవైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమం అనుకుంటే ఈ ఆరుద్ర నక్షత్రం వారికి కొంతమేరకు కలిసి వస్తున్నాయని చెప్పొచ్చు. ఇక పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారిని మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే వీళ్ళు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి ముందుగా. వీళ్ళు ఉంచుకుంటే చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పొచ్చు అన్నమాట వీళ్ళకి. వీళ్ళకి కుటుంబ విషయాల్లో అంత సంతృప్తికరంగా అనేది ఉండదు. వీళ్ళు అనవసర ప్రయాణాలు అనేవి ఒక్కొక్కసారి చేస్తూ ఉంటుంటారు వీళ్ళు. అంటే అవసరం లేకపోయినప్పటికీ కూడా ప్రయాణాలు పెట్టుకుంటూ ఉంటారన్నమాట వీళ్ళు. వాటి నుంచి ధన వ్యయం కూడా చక్కగా కనిపిస్తుందన్నమాట వీళ్ళకి. అంచేత వీళ్ళు అవసరం ఉన్నంత వరకే ప్రయాణాలు అనేది చేయటం మంచిదన్నమాట. ఇక ఈ యొక్క మిధున రాశి వారిని పరిశీలన చేసినట్లయితే విద్యార్థులకైతే ఇది కొంచెం మిశ్రమ కాలం అనే చెప్పొచ్చు వీళ్ళకి. వీళ్ళకి ఏంటంటే రెండు ఛాన్స్లు ఎందు కూడా నిరాశ ఎదురు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు చదివినప్పటికీ గుర్తురాక ఇబ్బంది పడుతుంటారనమాట వీళ్ళు.
కాకపోతే ఏంటంటే కష్టపడి చదివి ఏదో పాస్ మార్కులతో వీళ్ళు గట్టెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట వీళ్ళకి. ఈ సంవత్సరం ఫలితాన్ని కూడా మనం ఇందులోనే చూసుకోవాలి వీళ్ళని. ఇక వీళ్ళు ఏంటంటే ఈ సంవత్సరంకి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి గ్రహశాంతుల్ని మనం పరిశీలన చేస్తే కుజ, రవిగ్రహ, అలాగే బుధగ్రహ, కేతుగ్రహానికి వీళ్ళు శాంతులు అనేది జరిపించుకుంటే ఈ సంవత్సరం వీళ్ళకి కొంతమేరకు బాగానే ఉంటుందన్నమాట. వీళ్ళకి వీళ్ళకి బాగా కలిసి వచ్చే సంఖ్య అదృష్ట సంఖ్య ఇదైతే వీళ్ళకి ఏంటంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు అనేవి బుధవారంతో కలిసి వస్తే చక్కగా ఉంటుంది వీళ్ళకి. అవే కాకుండా ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ తేదీల్లో వీటితో పాటు ఆదివారం, మంగళవారం, గురువారం, శుక్రవారములు ఈ తేదీలతో కలిసి వచ్చిన కొన్ని కార్యక్రమాలు అనేవి శుభ ఫలితాన్ని ఇస్తుంటాయన్నమాట వీళ్ళకి. ఇక అదృష్టరత్నం గతంలో చెప్పడం జరిగింది. ఇక మృగశీర్ష నక్షత్రం వారికి పగడం, ఆరుద్ర వారికి గోమేధికం, పునర్వసు వారికి కనక పుష్యరాగం ధరించుకుంటే మంచిది. రుద్రాక్ష విషయాలకు వస్తే వీళ్ళకి చతుర్ముఖి, త్రయోదశముఖి, నవదశముఖి. చతుర్ముఖి అంటే నాలుగోది, నాలుగు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష. ఇక త్రయోదశముఖి అంటే పదమూడు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్ష. ఇక నవదశముఖి అంటే పంతొమ్మిది ముఖాలు గల రుద్రాక్షను వీళ్ళు ధరించటం మంచిదన్నమాట. వీళ్ళు ఏంటంటే మీ యొక్క పండితులు, పురోహితులు, జ్యోతిష్కులకి మీ యొక్క సరైనటువంటి ఆధారాలు ఉంటే చూపించుకుని వాటిని అనుసరించి ఎటువంటి రత్నాన్ని ధరించాలి, అలాగే ఏ రుద్రాక్షిని ధరిస్తే బాగుంటుంది ఈ సమయంలో అనే విషయాన్ని వాళ్ళతో మీరు ఈ యొక్క మీ జాతకాన్ని చూపించి తెలుసుకోవటం మంచిది. లేని యెడల మీరు కామెంట్లు మీ టైం, డేట్ ఆఫ్ బర్త్ పెట్టినట్లయితే మీరు ఏది కావాలి, ఏది అనుకుంటున్నారో ఆ విషయాన్ని మేము తెలియచేయటం అనేది జరుగుతుంది. అలాగే ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ చక్కగా కామెంట్లో ఆ విషయాన్ని తెలియచేయండి.
తదుపరి కర్కాటక రాశి కోసం ఇదే వీడియోలో తెలుసుకుంటున్నాం, వినండి. ఇప్పుడు కర్కాటక రాశి వారి కోసం చూద్దాం. ఈ కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ శనీశ్వరుని యొక్క ప్రభావం అనేది ఉంది. అయితే ఈ జూన్ నెలలో కర్కాటక రాశి వారిని మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ఏంటంటే అపారమైన తెలివితేటలతో సభల్లో వీళ్ళు ఏంటంటే ప్రత్యర్థుల్ని అబ్బురపరుస్తుంటారన్నమాట. ప్రజాదరణ ఉంటుంది, అభిమానాన్ని చూరగొంటారన్నమాట. వీళ్ళు ఇతరులపై సానుకూల ధోరణిలో ఉంటుందన్నమాట వీళ్ళు. ఇక ధనధాన్యాలు అనేవి వృద్ధి చేస్తారు, విజయకాంక్షతో ఉంటారన్నమాట వీళ్ళు. కాకపోతే వీళ్ళు ఏంటంటే కర్కాటక రాశి వారికి ఎదుటి వ్యక్తుల్ని ఎలా అబ్బురపరచాలి, ఎలా వాళ్ళని ఆకట్టుకోవాలి అనే విషయాలు వీళ్ళకి ఒక విధంగా వెన్నతో పెట్టినటువంటి విద్యగానే చెప్పుకోవాలి. అలాగే నమ్మినటువంటి వారిని కూడా వీళ్ళు వీళ్ళున్నంత వరకు మోసం చేసే అవకాశాలు కూడా కొంతమందిలో ఉన్నాయి ఈ కర్కాటక రాశి వారికి. అయితే ఈ కర్కాటక రాశి వారిని మనం ఈ నెలలో వీళ్ళకి ఏంటంటే కొన్ని విధ విధాలుగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి ఏంటంటే నేను చెప్పిన విధంగా ప్రథమార్థంలో అన్ని విధాలుగా బాగుంటుంది వీళ్ళకి. ద్వితీయార్థంలో కొంత ఇబ్బంది అనేది తప్పదు. వీళ్ళు ఏంటంటే చేస్తున్నటువంటి కొన్ని పనులు అనేవి అర్ధాంతరంగా నిలిచిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీళ్ళు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఆడంబరాల కోసం, అంటే ఇతరుల మెప్పు కోసం కూడా వీళ్ళు ఖర్చులు పెడుతూ ఉంటారన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఆరోగ్య భంగాలు అనేవి ఈ నెలలో ఉండే అవకాశాలు ఉన్నాయి. సంతాన పీడలు, ఏదైనా సూతకములు, బంధుమిత్రులతో వీళ్ళకి ఏంటంటే విరోధాలు వచ్చే అవకాశాలు ఉండే అవకాశాలు, వీళ్ళకి ఏంటంటే ఊహించినటువంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. వీళ్ళు ఏంటంటే సున్నితంగా ఉంటారు చూడటానికి. కాకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి పనులనేవి ఒక్కొక్కసారి ఎవరికి ఊహకి అందకుండా అబ్బురపరుస్తూ ఉంటాయన్నమాట ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క విధానం. ఇక ఈ కర్కాటక రాశి వారికి నీచ జన సాంగత్యం ఉంటుంది. చెడు స్నేహాలు అనేవి వీళ్ళకి ఉంటాయి ఎక్కువగా. వీళ్ళది ఏంటంటే చంచల స్వభావం. వీళ్ళు ఏంటంటే ఒక మనిషిని ఒక మాటని నమ్మరు. నమ్మేటట్లుగానే కనిపిస్తుంటారు, కానీ వీళ్ళు ఎక్కువగా కనిపించేది చంచల స్వభావం, బంధువైరం, బంధువులతో వైరం ఉంటుంది. బుద్ధి చెప్పినట్లు వినుట వలన వీళ్ళకి ఏంటంటే బంధువులు కూడా దూరం అవటం అనేది జరుగుతుంది. విద్యాగోష్ఠి, మతిమరుపు అనేది వీళ్ళకి సంభవిస్తుంది. ఉద్యోగులకైతే బదిలీలు ఉన్నాయి. అకాల భోజనం, మిత్రలాభం, సంఘంలో అయితే వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి చక్కగానే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో. అలాగే గతంలో చెప్పిన వీడియోలో కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క నక్షత్రాలు సంవత్సరం మొత్తం ఫలితాన్ని కూడా చూసుకోమని చెప్పడం జరుగుతుంది. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు. ఇక పునర్వసు నక్షత్రం వారికి నాలుగో పాదం ఉన్నటువంటి వాళ్ళకి శుభ కార్యక్రమాలు అనేవి చక్కగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్తువాభరణాలు కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని వినే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరంలో వీళ్ళకి. ఇక పుష్యమి నక్షత్రం వారిని పరిశీలన చేసినట్లయితే ప్రయత్న కార్యాలన్నీ కూడా సంపూర్ణంగానే నెరవేరుతాయి వీళ్ళకి. గౌరవ మర్యాదలకి ఇబ్బంది లేదు. వీళ్ళు ఏంటంటే స్థిరాస్తి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం అనేది మంచిదన్నమాట వీళ్ళు. ఈ అలాగే ఆశ్లేష నక్షత్రం వారిని పరిశీలన అనేది చేస్తే అద్భుతమైనటువంటి అవకాశం అనేది వీళ్ళు పొందుతారు. ఇక నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడి నూతన కార్యాలు వాయిదా వేసుకోక సాధించుకోవాలి అని అనుకుంటారు. వీళ్ళకి ఏంటి అంటే అనారోగ్య బాధలు అనేవి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. వీళ్ళకి ఏంటి అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే పిల్లల పట్ల కాస్త వీళ్ళు శ్రద్ధ అనేది వహిస్తారు ఈ యొక్క కర్కాటక రాశి వారు జూన్ నెలలో. అలాగే వీళ్ళు ఏ గ్రహాలకి శాంతి జరిపించుకుంటే మంచిది అనే విషయాన్ని పరిశీలన చేద్దాం ఒకసారి.
వీళ్ళు ఏంటంటే గురుగ్రహం, శనీశ్వర గ్రహం, రాహుగ్రహం, కేతు, కుజ ఈ యొక్క గ్రహశాంతులు చేసుకునుట మంచిది. ముందుగా శివాలయంకి వెళ్ళి నేతితో దీపారాధన చేసి శివాలయ దర్శనం అయ్యాక ఇక్కడ నవగ్రహాలయానికి వచ్చి గురువారం నాడు గురుగ్రహానికి, శనివారం నాడు శనీశ్వరుని గ్రహానికి, అలాగే శనివారం మళ్ళీ శనిగ్రహానికి, రాహుగ్రహానికి, మంగళవారం కేతు గ్రహానికి, కుజగ్రహానికి మీరు దేవాలయానికి వెళ్ళి అలాగే తొమ్మిది వారాలు వెళ్ళి ఆ యొక్క గ్రహశాంతులు అనేది చేసుకునుట మంచిది. ఏం చేసుకోవాలి, ఎలా చేయాలి అని మీకు సందేహం కలిగితే మీరు తప్పకుండా కామెంట్లో మీ సందేహాన్ని తెలపండి మిత్రుడికి సూచన. అలాగే వీళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య రెండు, ఒకటి, నాలుగు, ఏడు. వీళ్ళకి ఏంటంటే మిత్ర సంఖ్యలు అనమాట. వీళ్ళకి వీళ్ళకి ఆదివారం, సోమవారం ఈ యొక్క సంఖ్యలు కలిసినట్లయితే చక్కగా వీళ్ళకి ఆ యొక్క చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కొంత లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక పునర్వసు నక్షత్రం వారికి పుష్యరాగం, పుష్యమి నక్షత్రం వారికి నీలం, ఆశ్లేష నక్షత్రం వారికి పచ్చ ధరించవలెను. వీళ్ళు ఏంటంటే వీలున్నంత వరకు ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసిన మేరకి ఏంటి, ఏ రత్నం, ఏ రుద్రాక్ష ధరించాలి అనేది వీళ్ళు తరువాత వాళ్ళు నిర్ణయం తీసుకోవటం అనేది మంచిది. అలాగే మీకు ఎటువంటి సందేహం ఉన్నా తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిత్రులు, బంధువులు, స్నేహితులతో కూడా మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయ ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మంచి మంచి వీడియోలతో చక్కగా మీకు ఉపయోగపడే విధంగా వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.